ఏ కొండూరు మండలం రామచంద్రాపురం రోడ్డు అస్తవ్యస్తంగా తయారైంది. రోడ్డు వైండింగ్ పేరుతో కొంతమంది కూటమి ప్రభుత్వంలోని పెద్దలు, జనసేన పార్టీ పెద్దలు కోర్టులో వేయటం వల్ల ఇవాళ ఈ రోడ్డుకి దుస్థితి సంభవించింది. అయినా కూడా ప్రభుత్వం చొరవ చేసి రోడ్డును వేయాల్సింది పోయి రో విజయవాడ జగదల్పూర్ హైవే పైన రోజుకి కొన్ని వేల వాహనాలు జగదల్పూర్ ప్రయాణం చేస్తూ ఉంటాయి. పవిత్రమైన భద్రాచలం క్షేత్రం కూడా ఈ రోడ్డు గుండా పోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ ఏడు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఈ గాలిని పీలుస్తూ, కాలుష్యాన్ని పీలుస్తూ శ్వాసకోశ సంబంధమైనటువంటి బ్రాంకైటిస్, టీబీ తదితర వ్యాధులకు గురవుతుంటే ఈ ప్రభుత్వానికి పట్టదా? ఇక్కడున్న అధికార పార్టీ నాయకులకు పట్టదా? స్వాతి పత్రికల్లో ముచ్చట్లు కాదు కావాల్సింది. మీరు ఇక్కడ ప్రజల కోసం పనిచేయండి, ఇక్కడ రోడ్లు వేయండి. అలాగే తక్షణమే టోల్ గేట్ వసూళ్లు కూడా ఆఫ్ చేసేటువంటి అవసరం ఉన్నది. మీరు మాకు రోడ్డు వేయలేనప్పుడు టోల్ గేట్ వేయాల్సినటువంటి మీకు హక్కు ఎక్కడుందని చెప్పి నేను అడుగుతున్నా. ప్రజలకు మీరు సౌకర్యం కల్పించరు, రోడ్లు వేయరు, కానీ మీకు మాత్రం టోల్ గేట్లు కట్టాలి మేము. కాబట్టి టోల్ గేట్ని ఆపాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే తక్షణమే రామచంద్రపురం రోడ్డు యుద్ధ ప్రాతిపదికన వేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రజలు కూడా స్థానిక ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన ఉన్నది. స్థానిక పెద్దలు ఇక్కడ రాజకీయాలకు అతీతంగా సిపిఐ చేపట్టేటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్ట్ సమితి తరఫున, తిరువూరు నియోజకవర్గ కమ్యూనిస్ట్ సమితి తరఫున, ఏకొండూరు మండల సమితి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తక్షణమే రోడ్లు వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని
J T V, Voice of Jaggayyapeta.